ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. అంటే చరిత్రలో ఈరోజు ఏం జరిగింది, ఎవరు పుట్టారు, ఎవరు మరణించారు, కొన్ని ప్రత్యేక దినాలు, ఇలా.
అవును, చాలా విభిన్నమైన అంశాలు కలిసున్నట్టున్నాయి. క్రీడలు, సైన్సు, రాజకీయాలు.
కరెక్ట్. అసలు ఈ వేరువేరు సంఘటనల వెనుక ఏదైనా కనెక్షన్ ఉందేమో చూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ముందుగా ఫుట్బాల్. 1974లో వెస్ట్ జర్మనీలో, మళ్ళీ 1982లో స్పెయిన్లో వరల్డ్ కప్ ఫుట్బాల్ టోర్నమెంట్లు ఇదే రోజున మొదలయ్యాయి.
నిజమే, వరల్డ్ కప్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంత క్రేజుంటుందో తెలుసుకదా. ఆ తేదీలు, ఆ టోర్నమెంట్లు క్రీడా చరిత్రలో చాలా ముఖ్యం.
వాటి ప్రభావం కేవలం ఆటకే కాదు కదా?
అస్సలు కాదు. కొన్నిసార్లు దేశాల మధ్య సంబంధాలపైన వాటి ప్రభావం ఉంటుంది.
సరే, ఇక వ్యక్తుల విషయానికొద్దాం. ఈరోజు పుట్టిన వాళ్లలో 1896లో కిరికెరెడ్డి భీమరావు గారు. ఆయన తెలుగు, కన్నడ భాషల్లో కవిత్వం రాశారు.
చూడండి, ఇక్కడే వైవిధ్యం. సాహిత్యం ఒకవైపు, మరోవైపు రాజకీయాలు. 1909లో ఇ.ఎం.ఎస్. నంబూద్రిపాద్ గారు.
ఆయనే కదా కేరళ మొదటి ముఖ్యమంత్రి?
అవునవును, ప్రముఖ కమ్యూనిస్ట్ నేత. అలాగే 1930లో మార్పు బాలకృష్ణమగారు, ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు.
ఇక టెక్నాలజీ వైపు వస్తే 1937లో డాక్టర్ రాజ్ రెడ్డి గారు, టూరింగ్ అవార్డు గ్రహీత.
ఎస్, డాక్టర్ రాజ్ రెడ్డి. కంప్యూటర్ సైన్స్లో ఆయన కృషి గొప్పది.
టూరింగ్ అవార్డు అంటే ఇది చాలా పెద్ద గౌరవం కదా కంప్యూటర్ సైన్స్లో?
అవును, దాదాపు నోబెల్ ప్రైజ్ లాంటిదన్నమాట. ఆయన ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సులో పనిచేశారు.
కృత్రిమ మేధస్సు, ఏఐ అంటే కొంచెం సింపుల్గా చెప్తారా?
తప్పకుండా. అంటే మనుషుల్లాగే ఆలోచించగల, నేర్చుకోగల మెషీన్లను తయారు చేయడం. డాక్టర్ రెడ్డిగారు ముఖ్యంగా కంప్యూటర్లు మన మాటలని, మన భాషను అర్థం చేసుకోవడంలో చాలా కృషి చేశారు.
ఓ,
అంటే ఇప్పుడు మనం వాడే అలెక్సా, గూగుల్ అసిస్టెంట్ లాంటి వాటికి పునాది వేసింది ఆయనేనా? చాలా వరకు ఆయన పరిశోధనలే కారణం. చూడండి, ఎప్పుడో జరిగిన ఒక జననం ఈ రోజు మన టెక్నాలజీని ఎలా ప్రభావితం చేస్తోందో.
అద్భుతం. నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఇదే రోజున ఇంకా 1965లో మణీందర్ సింగ్ క్రికెటర్. సంగీతం నుంచి రమణ గోగులుగారు 1975లో రఘుకుంచే, 1987లో జీవి ప్రకాష్ కుమార్.
అవును, ఇంకా 1992లో నటి దిశా పటానీ కూడా.
అంటే టెక్నాలజీ, రాజకీయాలు, కళలు, క్రీడలు ఒకే రోజు ఇన్ని రంగాల ప్రముఖులు.
అదే కదా విశేషం. ఇది యాదృచ్ఛికమే కావచ్చు, కానీ మన సమాజంలో ఉన్న వైవిధ్యాన్ని చూపిస్తోంది. ఒకవైపు ప్రపంచాన్ని మార్చే టెక్నాలజీ నిపుణులు, మరోవైపు మనల్ని అలరించే కళాకారులు, క్రీడాకారులు.
నిజమే. పుట్టిన వాళ్ల గురించి మాట్లాడుకున్నాం కదా, మరి కొన్ని మరణాలు కూడా ఈ రోజున నమోదయ్యాయి.
1719లో మొఘల్ చక్రవర్తి రఫీ ఉద్దజ్జత్.
మొఘల్ సామ్రాజ్యం క్షీణిస్తున్న కాలం అదే. ఆయన మరణం కూడా చరిత్రలో ఒక చిన్న మార్పు.
అలాగే 1962లో కప్పగల్లు సంజీవమూర్తిగారు. ఆయన ఉపాధ్యాయుడు, రచయిత.
ఆయనలాంటి వాళ్లు విద్యా, సాహిత్య రంగాలకు ఎంతో సేవ చేశారు. ఈ జనన మరణాలు అవి చరిత్ర గమనంలో భాగం.
ఇంకా 2013లో తరిట్ల ధర్మారావు గారు, పరిపాలనాధికారి. 2023లో మాజీ ఎమ్మెల్యే కొత్తకోట దయాకర్ రెడ్డి గారు కూడా ఇదే రోజున మరణించారు.
అవును.
చివరగా కొన్ని ప్రత్యేక దినాలు కూడా ఉన్నాయి. జాతీయ కుట్టు యంత్రం దినోత్సవం.
కుట్టు యంత్రం చిన్న విషయమే అనిపించొచ్చు, కాని అది మన జీవితాల్లో ఎంత మార్పు తెచ్చిందో కదా.
నిజమే. ఇంకొకటి అంతర్జాతీయ అల్బినిజం అవగాహన దినోత్సవం, అంటే బొల్లి గురించి.
ఇది చాలా ముఖ్యమైనది. అల్బినిజంతో జీవించే వారి పట్ల వివక్ష, వాళ్ల హక్కులు, వీటి గురించి అవగాహన పెంచడం అవసరం.
కరెక్ట్. అయితే ఇక్కడొక ప్రశ్నొస్తుంది. ఇలాంటి అవగాహన దినాలు నిజంగా గ్రౌండ్ లెవెల్లో మార్పు తెస్తాయా? వాటి ప్రభావం ఎంత?
అది ఆలోచించాల్సిన విషయమే. కేవలం ఒకరోజు గుర్తుచేసుకోవడం సరిపోతుందా, లేక నిరంతర ప్రయత్నం అవసరమా అనేది ప్రశ్న.
మొత్తానికి ఈరోజు మనం చూసిన ఈ సమాచారం ఒక చిన్న టైం ట్రావెల్లా ఉంది. వరల్డ్ కప్ నుంచి టూరింగ్ అవార్డు వరకు, మొఘల్ చక్రవర్తి నుంచి లేటెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ల వరకు.
అవును, ఇవన్నీ చూస్తే ఒకటి అర్థమవుతోంది. చరిత్ర అంటే కేవలం పెద్ద యుద్ధాలు, ఒప్పందాలు మాత్రమే కాదు. ఒకే రోజు జరిగినట్టు కనిపించే ఈ వేర్వేరు సంఘటనలు, జననాలు, మరణాలు అన్నీ కలిస్తేనే మన ప్రపంచం రూపుదిద్దుకుంటోంది.
అంటే ఒక సైంటిస్టు పుట్టుకకు, ఒక ఫుట్బాల్ మ్యాచ్ ప్రారంభానికి, ఒక రచయిత మరణానికి వీటికి నేరుగా లింక్ లేకపోవచ్చు.
అవును, పైకి కనిపించకపోవచ్చు. కానీ ఇవన్నీ కలిపితేనే చరిత్ర అనే పెద్ద చిత్రం పూర్తవుతోంది. ఇంకా చెప్పాలంటే మనకు తెలియకుండా ఈ సంఘటనల మధ్య ఇంకెన్ని లోతైన సంబంధాలున్నాయో ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం కదా.